మీకు ఎవ్వరికీ తెలియని ఒక రహస్యం చెప్తానండి, వినండి. ఈ ఆంజనేయ స్వామి ఒకప్పుడు స్వామిని విడిచి ఉండలేక అంతకంతకు ముందుకు జరుగుతూ ఉండేవాడట.
ఈయన రంగనాథుడు లేదంటే పద్మనాభుడు అంటూ అని కూడా అంటారు. ఈయన నాభి నుండి పద్మం ఉద్భవిస్తుంది. ఆ పద్మంలో బ్రహ్మ పుడతాడు.
ఆ శ్రీచక్రం ఉన్న కారణంగా ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు శంఖ చక్రాలతో మనకు కనిపిస్తారండి ధ్యానంలో. ఆ కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందటండి. కొన్ని వేల మందికి ఇప్పటివరకు జరిగిన సంఘటన. ఓం నమో రంగనాథాయ, ఓం నమో వెంకటేశాయ. అదేంటి ఇద్దరి పేర్లు చెప్తున్నారు అనుకుంటున్నారా? ఈ ఆలయం ప్రత్యేకత ఇదే అండి. ఇద్దరు స్వాములు పక్కపక్క ఆలయాల్లో ఇక్కడ వేంచేసి ఉన్నారండి. అయితే ఈ ఆలయం ఎక్కడో లేదండి, హైదరాబాదు శివార్లలోని ghatkesar దగ్గరలోనే ఉందండి ఈ ఆలయము, యామ్నాంపేట గ్రామంలో. అయితే ఇక్కడ విశేషం తెలుసా అండి? లోపలికి వెళ్ళే ముందు మనం తెలుసుకోవాల్సిన విషయాలండి ఏంటి అంటే, ఇక్కడ బ్రహ్మోత్సవాల్లో ఒక గరుడ పక్షి వచ్చి ప్రదక్షిణలు చేస్తుందటండి. అంతేకాదు, ఒక నాగదేవత ఉదయమే తెల్లవారుజామునే వచ్చి స్వామివారి దగ్గర సేవలు చేసి ప్రదక్షిణలు చేసి వెళ్ళేదట. అంతేకాదండి, ఇక్కడ హనుమంతుల వారు అంతకంతకు క్రమక్రమంగా స్వామివారి దగ్గరికి శిలా విగ్రహం రూపంలో వెళ్తూ ఉండేవారట. కానీ ఆ తర్వాత బంధం రూపంలో స్వామివారిని ఆపేశారు అనుకోండి. అయితే ఇలాంటి ఎన్నో వింతలు విశేషాలున్న అతి పురాతన దేవాలయం అండి ఈ శ్రీ రంగనాథ, అదేవిధంగా srivenkateswara స్వామి దేవాలయం అండి. సో ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దాం, విశేషాలు తెలుసుకుందాం. Hi friends, welcome back to Telugu thoughts channel. నేను మీ శ్యామనుమల. లైక్, షేరు, సబ్స్క్రైబ్ ఈ మూడు మాత్రం మర్చిపోకండి. మరి ఆ లైక్ ఏదో కొట్టేస్తే, ఆ సబ్స్క్రైబ్ ఏదో చేసేసుకుంటే మనం ఆలయం లోపలికి వెళ్దాం, మిగతా విశేషాలు తెలుసుకుందాం.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము పదహారవ శ్లోకము. నా సతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతస్త్వనయోస్తత్వదర్శిభిః. యామ్నాంపేటలో ఉన్న ఈ ఆలయానికి చేరుకోవడం నిజానికి చాలా సులభం. హైదరాబాద్ ఉప్పల్ నుంచి వరంగల్ హైవేలో ghatkesar వద్ద ఉన్న ఔటర్ రింగ్ రోడ్ చౌరస్తా నుంచి ఎడమవైపుకు అంటే రాంపల్లికి వెళ్ళే రోడ్లోకి వెళ్ళి కేవలం ఒక కిలోమీటర్ వెళ్తే కుడివైపు ఆలయం ఆర్చ్ కనిపిస్తుంది. ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తే ఆలయానికి చేరుకుంటాం.
విష్ణుడొక్కడే విశ్వాత్మకుడు, విష్ణుడొక్కడే విశ్వాత్మకుడు, వైష్ణవమే సర్వంబును. విష్ణుడొక్కడే విశ్వాత్మకుడు,
ఇక్కడ ఆంజనేయ స్వామి ఈ ఆలయం కంటే కూడా ఎక్కువ చరిత్ర గల స్వామి అండి ఈ ఆంజనేయ స్వామి. ఈ ఆంజనేయ స్వామికి ఆ శ్రీ వెంకటేశ్వర్లకు ఒక విడదీయరాని అనుబంధం ఉందండి. మీకు ఎవ్వరికీ తెలియని ఒక రహస్యం చెప్తానండి, వినండి. ఈ ఆంజనేయ స్వామి ఒకప్పుడు స్వామిని విడిచి ఉండలేక అంతకంతకు ముందుకు జరుగుతూ ఉండేవాడట. శిలారూపంలోనే ఉన్న స్వామి, కానీ అంతకంతకు ముందుకు జరుగుతూ ఉండేవాడట. అయితే అలా జరిగితే ఎప్పటికైనా స్వామివారిలో ఐక్యమైపోతాడని వీళ్ళు ఏం చేశారంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం ముచ్చటండి, ఇక్కడ స్వామివారికి బంధం వేసి ప్రత్యేకంగా స్వామివారిని పెట్టారండి. అందుకే అప్పటి నుంచి కూడా స్వామివారు ముందుకు కదలడం ఆగిపోయిందట. ఇది కదండి మహత్యం అంటే, ఇది కదండి మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం అంటే. చూడండి, మన కళ్ళెదురుగానే మనకు తెలియని ఎన్నో మహత్యాలు జరుగుతున్నాయి, కానీ మనం గమనించటం లేదు. మన హైదరాబాదు శివార్లలో ఉన్న ఆలయంలో ఇలాంటి ఒక అద్భుతం జరిగి ఉంది అంటే మీరు నమ్మగలరా? కానీ ఇది వాస్తవం అండి. ఈ ఆంజనేయ స్వామి అందుకే చాలా ప్రత్యేకం అండి. చూడండి, మీరు స్వామివారి ఎదురుగా కింద మనకు శివలింగం కనిపిస్తుంది, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది కొద్దిగా లోపలికి వెళ్ళిపోయింది, అంటే ఆ బండలు వేయడం ఇదంతా వల్ల. అయితే ఇదే అండి స్వామివారిని బంధం చేయడానికి. చూడండి, ఆలయాలు ధ్వంసం చేస్తూ కొందరు ముస్లిం పాలకులు వచ్చినప్పుడు ఈ స్వామివారిని ఎంత కదిల్చినా కదల్చలేకపోయారటండి. ఎందుకంటే ఆ బంధం అప్పటికే పడి ఉంది కదా, ఆ నాగబంధం అనేది ఉండడం వల్ల స్వామివారిని కదల్చలేకపోయారట. దాంతో వాళ్ళు ఏమీ చేయలేక నిరాశగా వెనుదిరిగి వెళ్ళిపోయారండి.
నమామ్యహం. ఆంజనేయాయ మహావీరాయ వాయుపుత్ర సీతారామ మహాదేవ్యను భవానీ రామలింగేశ్వరాయ భవానీ శంకర స్వామి రాజరాజేశ్వరం కాంతాయ శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళ కోసలేంద్రాయ సార్వభౌమాయ మంగళ ఆనంద కర్పూర నీరాజనం నమో పార్వతీపతే హర హర మహాదేవ హర.
మహాదేవ శంభో శంకర.
వైష్ణవమే సర్వంబును విష్ణుడొక్కడే విశ్వాత్మకుడు. ఓ
చూడండి, ప్రధాన ఆలయంలోకి వెళ్ళే ముందు ఇక్కడ వినాయకుల వారు ఉన్నారండి, దర్శించుకొని పోదాము. శ్రీ గణేశాయ నమః. ఆ తర్వాత ఇక్కడ రాజరాజేశ్వరి దేవి అమ్మవారండి. ఆ తర్వాత నాగదేవతలండి.
ఇక లోపల శ్రీ లక్ష్మీదేవి godadevi సమేతంగా srivenkateswara స్వామి ఉంటారండి. వెళ్ళి ఆ విగ్రహాన్ని కనులారా దర్శించుకుందాం. ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్తున్నానంటే నిజంగా ఆ విగ్రహంలో తెలియని ఏదో శక్తి ఉంటుందండి.
పరమేష్టి సేయు బ్రహ్మాండ సృష్టి
చూడండి, ఆలయము ఎంత పురాతనమైన ఆలయము, కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది చూడండి. ఇక ముందు చూడండి, గరుడాల్వారిని దర్శించుకోవాలి కదండి, గరుడ స్వామిని.
హరునిలోని సంహార శక్తి పరమేష్టి సేయు బ్రహ్మాండ సృష్టి హరునిలోని సంహార శక్తి పరగగ
ఇక అమ్మవారిని చూడండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. చూడండి, మీరు కోరుకోండి నేను కోరికలు తీరుస్తాను అన్నట్టుగా అమ్మవారు మనల్ని ప్రసన్నంగా చూస్తున్నారు చూడండి.
ఇంద్రుని పరిపాలనమును అరసి చూడ శ్రీహరి మహిమలే పరగగ ఇంద్రుని పరి.
ఇక ఇక్కడ జయ విజయులు. ఇక స్వామివారి గురించి చెప్పాలంటే ఈ ఆలయం ఎంత పురాతనమైనది, స్వామివారు ఎంత పురాతన దైవం అంటే స్వామివారు స్వయంభూగా వెలిసిన స్వామి అండి. అయితే స్వయంభూగా వెలిసిన స్వామి ఎన్నేళ్ల క్రితం అనేది, ఎన్ని వేల సంవత్సరాల క్రితం అనేది అయితే ఎవరికి తెలియదు. కానీ ఈ ఆలయాన్ని నిర్మించింది విష్ణుకుండినుల కాలంలో అని ఒక ఇది ప్రచారంలో ఉందండి. అంటే ఐదు నుంచి ఏడు శతాబ్దాల మధ్యలో విష్ణుకుండినులు పరిపాలించను కాబట్టి సుమారుగా ఒక పద్నాలుగు వందల నుంచి పదహారు వందల సంవత్సరాల చరిత్ర ఈ స్వామివారిదని మనం అనుకోవచ్చండి. ఆ తర్వాత విజయనగర రాజుల కాలంలో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అయితే స్వయంభూగా వెలిసిన స్వామివారు ఎప్పటి నుంచో అండి, అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి. అందుకే ఇక్కడ కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఒక నమ్మకం అండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా ఇక్కడ కొంచెం జనాదరణ అంటే ప్రజల్లో ఆదరణ తగ్గి ఇక్కడ ఒక ఆలయం ఉందన్న విషయం కూడా తెలియకుండా పోయిందండి. ఆ తర్వాత ఈ మధ్య రెండు వేల ఏడులో మళ్ళీ స్వామివారి విగ్రహం సంబంధించి అంటే ఇక్కడ ప్రచారం జరిగి స్వామివారి మహత్యం అందరికీ తెలిసి ఆ తర్వాత ఆలయాన్ని అభివృద్ధి చెందడం జరిగిందండి. అది ఇక్కడ చరిత్ర.
वेंकटेश स्वामी स्वयंभू है, godadevi स्वयंभू, लक्ष्मी सहिता वेंकटेश्वर स्वामी देवालय है। शनिवार का शनिवार पब्लिक बहुत आते हैं और दर्शन स्वामी का होता है। पहले क्या हुआ, पहले फोर हंड्रेड के पीछे स्वामी इधर जंगल में निकले, जंगल में निकले तो इनको मिले मिले तो वो फोर हंड्रेड के पीछे से मंदिर बना के उनको थोड़ा थोड़ा आगे आगे डेवलप किए डेवलप किए तो चलने लगे ऐसा ऐसा। ये औरंगजेब काल का टाइम का मंदिर है।
ఇక స్వామివారి మహత్యం గురించి చెప్పాలంటే ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. వైశాఖ పౌర్ణమి కంటే ముందు ఐదు రోజులు ఇక్కడ బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి స్వామివారికి. ఆ బ్రహ్మోత్సవాల సమయంలోనే ఒక వింత జరిగేదండి. అది స్వామివారి మహత్యమే. స్వామివారి వాహనమైన గరుడ పక్షి సూర్యోదయానికి ముందు వచ్చి ఈ ధ్వజస్తంభం ముందు ఉండి ప్రదక్షిణ చేసి వెళ్ళిపోయేదటండి. చూడండి ఎంత విశేషము. ఇక మరొక విశేషం తెలుసా? అదే సూర్యోదయానికి ముందు ఒక నాగుపాము వచ్చి ఆలయం ముందు నిలబడి పగ పడగ విప్పి కొద్దిసేపు ధ్యానం చేసి ఆ తర్వాత వెళ్ళిపోయేదటండి. దైవసర్పం అండి. ఆదిశేషుల వారే అనుకుంటానండి నేనైతే వచ్చింది. అలా స్వామివారిని సేవించుకొని వెళ్ళిపోయేవారట గరుడుల వారు, అదేవిధంగా ఆదిశేషుల వారు. చూడండి, ఇక స్వామివారి మహత్యం లేదని ఎలా చెప్పగలను చెప్పండి? అదే అండి ఇక్కడ విశేషం.
उत्सव ब्रह्मा उत्सव रहता है, वेंकटेश स्वामी का ब्रह्मा उत्सव रहता है। इसके बाद तुम्हारा वैकुंठ एकादशी रहता है। वैकुंठ एकादशी में उत्तर द्वार दर्शन रहता है। उत्तर द्वार दर्शन में बहुत पब्लिक आते, रात तीन बजे से लेके दूसरा दिन रात दस बजे तक दर्शन में चलते रहता है। ब्रह्मोत्सव रहता है और मासिक दिन शनिवार का शनिवार बहुत सारा पब्लिक आते दर्शन करते। सुबह चार बजे से खोलता है मंदिर, शनिवार का शनिवार एक बजे तक चलते रहता है दर्शन में।
చూడండి మీరు పూరి తరహాలో ఇక్కడ చూడండి జగన్నాథ స్వామి వారు. ఆహాహాహా, చూడండి సుభద్ర బలరాములతో కలిసి ఇక్కడ మనకు కనిపిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న అర్చకులు పూరి క్షేత్రం నుంచి వచ్చిన అర్చకులండి. చూడండి, మరి జగన్నాథ స్వామి వారిని ఇక్కడ కూడా ప్రతిష్ఠించాలి కదా. అది చూడండి, కర్కటే పూర్వ పల్గున్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీ రంగనాయకీమని.
పాలనమును అరసి చూడ శ్రీహరి మహిమలే విష్ణుడొక్కడే విశ్వాత్మగుడు వైష్ణవమే సర్వంబును విష్ణుడొక్కడే
ఆ తర్వాత ఇక్కడ ఉయ్యాల్లో చిన్ని కృష్ణుల వారు ఉన్నారు చూడండి. ఇక ఆ తర్వాత ఇక్కడ ప్రధాన ఆలయం ఎదురుగా శ్రీ వెంకటేశ్వర స్వామి గర్భాలయం ఎదురుగా మనకి ఈ మండపం కనిపిస్తుంది. ఇక్కడ ఒక శివలింగం కనిపిస్తుంది చూడండి. ఆహా చూడండి, ఈ స్వామివారి మహత్యం గురించి మరొక విశేషం అండి. ఇప్పుడు నేను స్వామివారి ఎదురుగా ఒక మండపం ఉంటుంది, పైన శ్రీచక్రం ఉంటుందండి. ఇక్కడ విశేషం చూడండి, ఆ శ్రీచక్రం ఉన్న కారణంగా ఇక్కడ ఒక విశిష్టత ఏంటంటే, ఎవరైనా సరే కోరికలు కోరుకునే భక్తులు ఇక్కడికి వచ్చి మండపంలో కూర్చొని స్వామివారిని సుమారుగా గంట సేపు ధ్యానం చేయాలండి. చేస్తే ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు శంఖచక్రాలతో మనకు కనిపిస్తారండి ధ్యానంలో. అది ఇక్కడ విశేషం చూడండి. అంతేకాదు, ఆ కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందటండి కొన్ని వేల మందికి ఇప్పటివరకు జరిగిన సంఘటన. అంతేకాదు, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ కోరిన కోరిక ఒకటే కోరిక, ధర్మబద్ధమైన కోరిక కోరుకోవాలి. ఆ కోరిన కోరిక గురించి ఇంకెవ్వరితోనూ కూడా చర్చించకూడదు, ఇంకెవరికి చెప్పకూడదండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అయితే అది కూడా ఉత్తర ద్వారం వైపుగా ముఖం చూస్తూ ఇక్కడ కూర్చొని ధ్యానం చేయాల్సి ఉంటుందండి. అది ఇక్కడ విశేషం. చూడండి, మరి శ్రీ వెంకటేశ్వర్లు శ్రీరంగనాథులు కొలువైన చోట ఇలాంటి మహత్యం ఉండక ఏముంటుందండి?
स्वामी का श्री चक्र है। जब स्वामी निकले हैं, स्वामी का साथ में चक्र निकला, चक्र का नीचे बैठ के ध्यान करें तो मेडिटेशन करे तो स्वामी पत्थर को एक घंटा में दिखाई देते। यदि कुछ भी काम पूरा नहीं हो रहा है, शादी नहीं हो रहा है, कुछ भी नहीं हो रहा है, तो स्वामी का चक्कर श्री चक्र का नीचे बैठ के कुछ भी बोले तो स्वामी पूरा करते काम।
చూడండి, మహాలక్ష్మి అమ్మవారిది, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి వారిది, godadevi అమ్మవారిది దర్శనం అయితే అద్భుతంగా జరిగిందండి. మీరు కూడా నా కళ్ళతోటి మీరు కూడా చూసారని అయితే నేను అనుకుంటున్నా. ఆ తర్వాత ఈ మండపం విశిష్టత, మనం కోరికలు కోరుకొని ఎలా తీర్చుకోవాలో చెప్పే పద్ధతి కూడా మీకు అర్థమైందని నేను అనుకుంటా. ఇక మనము పక్కనే ఉన్న రంగనాథ స్వామి వారి ఆలయానికి వెళ్దామా? పదండి.
విశ్వాత్మగుడు. ఆ పరమేష్టి సేయు బ్రహ్మాండ సృష్టి హరునిలోని సంహార శక్తి. పరమేష్టి సేయు బ్రహ్మాండ సృష్టి హరునిలోని సంహార శక్తి. పరగగ ఇంద్రుని పరిపాలనమును అరసి చూడ శ్రీహరి మహిమలు. పరగగ ఇంద్రుని పరిపాలనమును అరసి చూడ శ్రీహరి.
ఆ తర్వాత ధనుర్మాసం కదా, మనకి ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నాయి చూడండి. ధనుర్మాసంలో ప్రతి ఉదయం కూడా తిరుప్పావై ప్రవచనం ఉంటుంది. అయితే ఈ ధనుర్మాసంలో చివరి రోజు కళ్యాణం జరుగుతుందండి. వీలైనంత మంది ఆ కళ్యాణానికి హాజరు కావాలండి. ఎందుకంటే ఈ తిరుప్పావై ఈ ముప్పై రోజులు మీరు సరే సేవ చేసుకున్నా లేకున్నా ఆ కళ్యాణం చూసినంత మాత్రాన ఈ నెల రోజులు చేసినంత పుణ్యం లభిస్తుంది కాబట్టి. ఇక చూడండి, స్వామివారు, అమ్మవారు, ఆండాళ్ తల్లి, అదేవిధంగా రామానుజుల వారు. చూడండి ఎంత అద్భుతం. ఇక ఇప్పుడు స్వామివారి దర్శనం అండి. బ్రహ్మాదిరాజే గరుడాదిరాజే వైకుంఠరాజే సురరాజరాజే త్రైలోక్యరాజే ఖిలలోకరాజే శ్రీరంగరాజే రమతాం మనోమి. చూడండి, sriranganatha స్వామి వారిని చూసిన తర్వాత చూస్తే నిజంగా అండి ఈ రెండు కళ్ళు సరిపోవటం లేదండి, అంత అద్భుతమైన రూపం. అయితే ఇక్కడ స్వామివారు రంగనాథ స్వామే కానీ పద్మనాభ స్వామి వారి రూపంలో కనిపిస్తారండి. ఇక్కడ అది విశేషం. అయితే నిజంగా అండి అమ్మ sridevi భూదేవిలతో కలిపి నిజంగా స్వామివారి రూపము శేషశయనుడై ఉంటారండి. ఒక చెయ్యి మన కిందికి ఉంటుంది, ఇంకొక చెయ్యి అదేవిధంగా నాభి నుంచి బ్రహ్మ ఉద్భవించి ఉంటారు. ఆదిశేషుపై శయనించి స్వామివారు అద్భుతంగా కనిపిస్తారండి. నిజంగా ఒకసారి మీకు స్వామివారి స్వరూపాన్ని మొత్తంగా చూపించే ప్రయత్నం చేస్తాను. మన అర్చక స్వామి మాటల్లో మనం ఒకసారి స్వామివారి స్వరూపం గురించి తెలుసుకుందాం.
గోదారంగనాథ స్వామి, శ్రీ భూనీలా సమేత గోదారంగనాథ స్వామి ఉత్సవమూర్తులు. ఇది స్వామి యొక్క మూల విరాట్. ఈయన రంగనాథుడు లేదంటే పద్మనాభుడు అంటూ అని కూడా అంటారు. ఈయన నాభి నుండి పద్మం ఉద్భవిస్తుంది, ఆ పద్మంలో బ్రహ్మ పుడతాడు. సో అందుకోసమని స్వామి మీ యొక్క రూపాన్ని విగ్రహ రూపంలో ఇమ్మంటే రంగనాథ స్వామి విగ్రహాన్ని బ్రహ్మకి ప్రసాదించిన రూపమే ఈ రంగనాథ రూపము. స్వామికి నాభి అందు పద్మం కలవాడు కాబట్టి ఆ పద్మాన్ని శివుడికి సమర్పిస్తూ ఉంటాడు. అది ఈ యొక్క రూపము. ఈయన ఆదిశేషుడు. వీళ్ళు sridevi భూదేవులు.
సుదర్శన పెరుమాళ్ళు స్వామి కుడి చేతిలో ఉన్న చక్రాన్ని సుదర్శనుడు అంటారు. సుదర్శన చక్రము.
మహిమల విష్ణుడొక్కడే విశ్వాత్మకుడు వైష్ణవమే సర్వంబును.
ఈ దేవాలయం నిర్మాణం కాకతీయ సామ్రాజ్యంలో ఎనిమిది వందల ఏళ్ళ క్రితం జరిగిన కన్ దేవాలయం ఇది. అయితే నాలుగు వందల ఏళ్ళ క్రితం ఔరంగజేబ్ టైంలో ఈ ఆలయం ధ్వంసం జర చేయడం జరిగింది. హిందుత్వం అంతా కూడా దెబ్బతినాలని చెప్పి విగ్రహాలని, గుడిని అంతా కూడా ధ్వంసం చేశారు. తర్వాత మళ్ళీ రెండు వేల ఏడులో గవర్నమెంట్ తరపున కొంచెం ఫండింగ్ వచ్చి శ్రీనిధి కాలేజ్ గవర్నమెంట్ కలిసి ఒక కమిటీ ఫామ్ చేసుకొని ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ మేడం పేరు లీలాదేవి. వారు రంగనాథ స్వామి దేవాలయం కట్టాలని ఎంతో ఆశతో అన్నీ మొత్తం అంతా కూడా తిరిగితే ఏం ప్లేస్ దొరకలేదంట వాళ్ళకి. సో ఇక్కడ దగ్గరలో ఉన్న శ్రీనిధి కాలేజ్కి ఫండింగ్ ఇచ్చేవాళ్ళు లీలాదేవి గారు. ఎవరైతే టాపర్ వస్తారో వాళ్ళకి కొంచెం ఫండింగ్ ప్లస్ స్టూడెంట్స్ కోసం అని చెప్పి ఫండింగ్ కాలేజ్కి ఇచ్చేవారు. సో ఆ కాలేజ్ వాళ్ళంతా కూడా యాజమాన్యం అంతా కూడా ఈ లీలాదేవి గారి యొక్క కోరిక, రంగనాథ స్వామి గుడి కట్టాలన్న కోరికతోని ఈ ప్లేస్ చూపించడం జరిగింది. ఈ చూపించిన తర్వాత మేడంకి బాగా నచ్చి దీన్ని అభివృద్ధి చేయాలని మేడం మేడం తరపున కూడా చాలా వరకు హెల్ప్ చేశారు. రెండు వేల ఏడు నుంచి ఈ ఆలయంలో ప్రతినిత్యం పూజలు చేయడం జరిగింది. అలాగే కింద ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఆ దేవాలయం ఎనిమిది వందల ఏళ్ల క్రితం నుంచి ఇప్పటి వరకు అలాగే ఉంది. ఔరంగజేబ్ వాళ్ళు ఏం చేయలేకపోయారు ఆంజనేయ స్వామిని. ఆయన ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు. ముందు ఆయనను దర్శనం చేసుకున్న తర్వాతనే ఈ దర్ ఇక్కడ రంగనాథ స్వామిని కానీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. మన ఆలయంలో ప్రతినిత్యము కూడా నిత్యార్చన చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి శనివారం పల్లకి సేవ జరుగుతుంది. అది ఉచితంగా సేవ అందించడం జరుగుతుంది పబ్లిక్కి. వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క పల్లకిని మోయొచ్చు. ప్రతి శనివారం ఉదయం పదకొండు గంటలకి వెంకటేశ్వర స్వామి వారి యొక్క పల్లకి సేవ జరుగుతుంది. అలాగే అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. భక్తులందరూ కూడా వాళ్ళకు నచ్చిన రోజు ఏదైనా ప్రతి శనివారం చేసుకోవచ్చు, ఆ అవకాశం ఉంది. అలాగే ప్రతి శని శ్రవణ నక్షత్రానికి మన ఆలయంలో శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. భక్తులందరూ కూడా పాల్గొనవచ్చును. టికెట్ ధర కేవలం ఐదు వందలు మాత్రమే ఉంటుంది. సామాగ్రి అంతా కూడా ఆలయం తరపునే అందజేస్తాము. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఈ కళ్యాణం చేయించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ధనుర్మాసంలో భాగంగా ప్రతినిత్యం ఉదయం ఆరు గంటలకు తిరుప్పావై సేవాకాలం చేయడం జరుగుతుంది. మనం ఈ పదమూడో తారీఖు కళ్యాణం ఉంది, గోదారంగనాథ స్వామి కళ్యాణం. ఈ ముప్పై రోజులు చేసిన దీక్ష ఫలితం అంతా కూడా కళ్యాణంలో మనకి అది అందుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ దీక్షలో పాల్గొన్నా పాల్గొనకపోయినా ఈ కళ్యాణంలో పాల్గొంటే మాత్రం స్వామి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే వైకుంఠ ద్వారం అంటే ఉత్తర ద్వార దర్శనం ఈ నెల జనవరి టెన్త్కి మనకి వస్తుంది.
మాకు ప్రతి శనివారం పదకొండు గంటలకు ఆలయం చుట్టూ పల్లకి సేవ జరుగుతుంది. అందులో ఎంతోమంది భక్తులు తన కోరికలు కోరుకుంటూ నెరవేరుతున్నాయని స్వామి యొక్క వాళ్ళకు కోరిక నెరవేరిన తర్వాత ఏదో ఒక వస్తువు ఆలయానికి తెచ్చి ఇవ్వడం అయ్యగారులకు చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా చాలా నెరవేరుతున్నాయి. ఆ పల్లకి సేవ అనంతరం ప్రతి శనివారం అన్నదానం కూడా జరుగుతుందండి. చాలా విశాలమైన ప్రదేశము, ఎంతో ప్రశాంతంగా ఉంటుందని చాలా దూరాల నుంచి వచ్చి భక్తులు మాకు మా అయ్యగారులకు చెప్పడం జరుగుతుంది. అయ్యగారులు కూడా చెప్పడం జరుగుతుంది, ఇక్కడ కోరికలు నెరవేరుతాయని. ఎన్నో బాధలో ఉన్నవారు ఇక్కడికి వచ్చినాక ఇక్కడ అక్కడ మరీ ఇక్కడికి వచ్చి గుడి దగ్గర కూర్చున్నాక వాళ్ళ బాధలన్నీ తొలగిపోతున్నాయని అయ్యగారులకు వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
నీరాజనదీపం సందర్శయామి. శ్రియకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవ.
చూడండి, ఇక్కడ ఆ స్వామివారి దర్శనం తర్వాత మనం వస్తుంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఈ సంవత్సరమే చూడండి, ఈ సంవత్సరం నుంచే ఈ రంగనాథ స్వామివారి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం మనకు అందుబాటులోకి రాబోతుందండి. దానికి సంబంధించిన నిర్మాణాలే ఇవన్నమాట. ఉత్తర ద్వార దర్శనం అంటే వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో కూడా ఉత్తర ద్వార దర్శనము, ఇక్కడ రంగనాథ స్వామివారి ఆలయంలో కూడా ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి అవకాశం లభించబోతుంది. ఒకే చోట రెండు ఆలయాల్లో రెండు ఉత్తర ద్వార దర్శనాలు, ఇంతకు మించి ఏం కావాలండి? ఈ అద్భుత అవకాశాన్ని మీరు వినియోగించుకోండి ఈ వైకుంఠ ఏకాదశికి. ఇక ఆలయ సమయాల విషయానికి వస్తాయండి, ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా తెరిచే ఉంటుంది. ఇక ఈ ఆలయానికి రావడం కోసం సొంత వాహనాల్లో ఉన్నవారి కోసం అండి గూగుల్ మ్యాప్ లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దయచేసి దాన్ని ఫాలో అయ్యి రావచ్చు. ఇక ఆర్టీసీ బస్సుల్లో అంటే సొంత వాహనాలు లేని వారు రావాలంటే వరంగల్ వైపు వెళ్ళే ఏ బస్సు మీరు ఆర్టీసీ బస్ ఎక్కినా సరే, ఉప్పల్ రింగ్ రోడ్లో ఏ వరంగల్ రూట్ వైపు వెళ్ళే ఏ ఆర్టీసీ బస్ ఎక్కినా సరే, అంటే లోకల్ బస్ అయినా సరే, మీరు ghatkesar వరకు వస్తే అక్కడి నుంచి షేరింగ్ ఆటోలు దొరుకుతాయండి, అట్లా రావచ్చు. లేదు మీరు కుషాయిగూడ నుంచి కూడా ghatkesar వైపు వెళ్ళే బస్సులు దొరుకుతాయండి. ఆ రూట్లో కూడా మీరు రిక్వెస్ట్ బస్ స్టాప్ ఇక్కడ యామ్నాంపేట ఫ్లైఓవర్ దిగిన తర్వాత పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర మీరు రిక్వెస్ట్ బస్ స్టాప్లో దిగి అక్కడి నుంచి ఈ ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది, నడకదారి మార్గంలో చేరుకోవచ్చు. ఇక ఈ ghatkesar నుంచి మాత్రం షేరింగ్ ఆటోలు ఉంటాయండి, అవి ఖచ్చితంగా మనం అక్కడి నుంచి మీరు ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఇవి అండి, మరొకసారి చెప్తున్నాను, దీనికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింకు లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. చూడండి ఎంత పచ్చదనం మధ్యలో ఈ ఆలయం ఉందో చూడండి, అసలు చుట్టూ కూడా పచ్చదనం అండి.
విష్ణుడొక్కడే విశ్వాత్మకుడు.
అరటి చెట్లు,
ఆ
చూడండి ఇక్కడ ఎంత అద్భుతంగా ఉందో ఈ ప్రకృతి ఇదంతా కూడా. ఇక్కడ ఒక చిన్న కోనేరండి, కలువ పూలు ఉన్నాయి. ఆహా, కనిపిస్తుందా? బ్రహ్మోత్సవాల్లో సాక్షాత్తు గరుడ వారే గరుడ పక్షి రూపంలో వచ్చి ఇక్కడ ప్రదక్షిణలు చేయడం, అదేవిధంగా ఆదిశేషుల వారు నాగుపాము రూపంలో వచ్చి పడగ విప్పి ప్రార్థన చేయడం, ఇంతకు మించిన సాక్ష్యాలేం కావాలండి? స్వామివారు తన మహత్యంతో మనల్ని అనుగ్రహిస్తున్నారని చెప్పేందుకు. అందుకే రండి, ఈ శ్రీ వెంకటేశ్వర్లను శ్రీరంగనాథుల వారిని దర్శించుకొని జన్మను సార్థకం చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో రంగనాథాయ. లైక్, షేరు, సబ్స్క్రైబ్ ఈ మూడు చేస్తారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.
పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరస్సిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం స్రజనికలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.